vinavayya o purushudaa, ఆడది అబలెట్లా అవుతోందిరా. నూరెళ్ళ నీ బ్రతుకులో ఆయుష్ నింపింది ఆడదేరా. తల్లిగా చెల్లిగా ఆలు అర్ధాంగిగా, తల్లిగా చెల్లిగా ఆలు అర్ధాంగిగా, సకల బాధల కోర్చి సాధింది నీ తల్లి, ఆ తల్లి ఆడదేరా ఓ పురుష ఆడదే అమ్మాయిరా. vinavayya o purushudaa, ఆడది అబలెట్ల అవుతోందిరా. నూరెళ్ళ నీ బ్రతుకులో ఆయుష్ నింపింది ఆడదేరా. పతి ప్రాణముల కొరకు పోరాడే యమునితో కృష్ణుడే మూర్చోతే సమరాన్ని నడిపింది, కృష్ణుడే మూర్చోతే సమరాన్ని నడిపింది. సత్యభామే తోడుగా లేకుంటే శ్రీకృష్ణుడే మవ్వునో, రక్కసుల మూకల కత్తుల దాటికి నెత్తుటి ముద్దవ్వునో. vinavayya o purushudaa, ఆడది అబలెట్ల అవుతోందిరా. నూరేళ్ళ నీ బ్రతుకులో ఆయుష్ నింపింది ఆడదేరా. ఎల్ల జనమును తల్లి ఒడిలో నెలాలించి విశ్వానికే నిండు ప్రేమనే పంచింది. ఎల్ల జనమును తల్లి ఒడిలో నెలాలించి విశ్వానికే నిండు ప్రేమనే పంచింది. పేగుదెంచిన తనయుడే తన పేగు బంధాన్ని నిందించగా, కన్నీటి బాధలు కడుపులోనే దాచి ఎల్లమ్మగా వెలిచెరా. vinavayya o purushudaa, ఆడది అబలెట్ల అవుతోందిరా. నూరెళ్ళ నీ బ్రతుకులో ఆయుష్ నింపింది మన అమ్మరా.